ఆదివాసీ విద్యార్థులకు నాణ్యమైన విద్య అందిస్తామన్న ప్రభుత్వాల మాటలు నీటి మూటలుగానే మిగులుతున్నాయి. ఏటా గిరిజన ప్రాథమిక స్కూళ్లతో పాటు ప్రభుత్వ పాఠశాలలు మూసివేస్తున్న తీరు కలవరపెడుతోంది. ఉమ్మడి Adilabad జిల్లాలో ఏకంగా 43 గిరిజన పాఠశాలలకు చెందిన ఉపాధ్యాయులను బదిలీ చేశారు. వారి ప్లేసులో కొత్త వారిని నియమించలేదు. దీంతో ఇళ్లకే పరిమితమవుతున్నారు విద్యార్థులు. కొన్ని స్కూళ్లలో సిఆర్టీలను పెట్టి పాఠాలు బోధిస్తున్నా అది అరకొరగానే ఉంది. ఏజెన్సీకి ప్రత్యేక డీఈఓ లేకపోవడంతో గిరిజన విద్యా వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందని ఆదివాసీ నేతలు చెబుతున్నారు. ఇంతకీ క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏంటి? ఆదివాసీలకు ఎందుకు నాణ్యమైన విద్య అందటం లేదు? inews ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్లో ఇప్పుడు చూద్దాం.
ఉమ్మడి Adilabad జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఐటీడీఏ స్కూల్స్ దాదాపుగా ఇటు విద్యా సంవత్సరం ప్రారంభమై 3 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా 43 పాఠశాలల్లో ఇప్పటివరకు ఇటు ఉపాధ్యాయులు రాకపోవడం, కొన్ని స్కూళ్ళలో ఇటు విద్యార్థులు రాకపోవడంతో అయితే ఇప్పటివరకు తెరుచుకోకపోవడంతో గిరిజన విద్యార్థులకైతే నాణ్యమైన విద్య అందే అవకాశాలు అయితే కనబడడం లేదు. దాదాపుగా ఇటు ఉమ్మడి Adilabad జిల్లా వ్యాప్తంగా 450 గిరిజన పాఠశాలలు ఉన్నప్పటికీ కూడా ఇటు ఆదివాసీ గుడాల్లో మాత్రం ఆదివాసీ విద్యార్థులకైతే విద్య అనేది అందని ద్రాక్షగానే మారిందని ఇటు గిరిజన విద్యార్థి సంఘాలతో పాటు ఆదివాసీ సంఘాలు కూడా ఆరోపణలు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అసలు విద్యార్థులు స్కూల్కు వెళ్ళడానికి ఎందుకు వెనకంజ వేస్తున్నారు, ఆదివాసీ గుడాల్లో ఉన్న స్కూళ్ళ వద్ద ఎటువంటి పరిస్థితి ఉందనేసి మనతో మాట్లాడడానికి ఇటు ఆదివాసీ సంఘాల నేతలతో పాటు ఆదివాసీ నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఓవైపు ఏమో ఇటు స్కూల్స్ ప్రారంభమై 3 నెలలు అవుతున్నప్పటికీ కూడా ఆ స్కూళ్ళకు పోలేని పరిస్థితులు అయితే ఉన్నాయి. అసలు ఆదివాసీ గుడాల్లో ఉన్నటువంటి స్కూళ్ళ పరిస్థితి ఎలా ఉంది? ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
తెలంగాణ రాష్ట్రంలోనే ఉమ్మడి Adilabad జిల్లా అనేది చాలా వెనుకబడిన ప్రాంతం. ఇక్కడ దాదాపుగా ఆదివాసులు ఉండే ప్రాంతం. ఈ ఆదివాసీ ప్రాంతాలలో ఉన్న ఈ 43 స్కూళ్ళలో ఇప్పటి వరకు కూడా తెరవకపోవడం ఇది చాలా బాధాకరంగా నేను భావిస్తున్నా. ఎందుకంటే ఆదివాసులు చదువుకు చాలా అమ్మడమైన చాలా దూరంలో ఉన్నారు. వాటిని ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా నేటి వరకు కూడా పాఠశాలలు తెరవకపోవడం మేము దీన్ని చాలా బాధాకరంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆదివాసులలో, గిరిజన ప్రాంతాలలో ఉన్నటువంటి ఈ ఆశ్రమ స్కూల్ కావచ్చు, ప్రాథమిక పాఠశాలలు కావచ్చు, కనీసం అరకొర వసతులు కూడా లేని పరిస్థితులు ఉన్నాయి. రోడ్లు లేవు, కనీసం టీచర్లు లేదు, సిబ్బంది లేదు. దాని వలన మా ఆదివాసీ విద్యార్థులు చాలా నష్టపోతున్నారు.
అదేవిధంగా ఈ ఉమ్మడి Adilabad జిల్లాలోనే వెనుకబడిన ప్రాంతంగా పిలువబడే కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కూడా ఒక ఆశ్రమ హై స్కూల్ బాలికల ఒకటే ఉన్నది. అయితే దానిని రద్దు చేసి దానిని మూసివేసి ఇప్పుడు స్పోర్ట్స్ స్కూల్స్ పేరు మీద కొత్త స్కూల్ తెచ్చినారు. అయితే ఈ ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఒకటే ఒక స్కూలు, ఆ బాలికల స్కూల్ ఒకటే స్కూల్ ఉన్నది. మిగిలిన ఏవైతే మా స్కూల్స్ ఉన్నాయో అవి ఆశ్రమ స్కూల్స్ ఉన్నాయో అవి ఎటో కొండ ప్రాంతంలో ఉన్నాయి. దానిని కూడా మూసిపెట్టినైతే అక్కడ ఉన్నటువంటి చాలా ఆదివాసీ బాలికలు విద్యార్థినులు చాలా నష్టపోయే అవసరం ఉంది.
అంటే ఓవైపు ఇటు అధికారులు మాత్రం ఏదైతే ఈ 43 పాఠశాలలు మూసివేయడానికి ప్రధాన కారణాలు మాత్రం మూడే చెప్తున్నారు. తక్కువ స్ట్రెంత్ ఇటు ఆదివాసీ గిరిజన విద్యార్థులు ఉండడం ఒకటైతే, అక్కడి నుంచి ఏదైతే ట్రాన్స్ఫర్ అయినటువంటి టీచర్ల ప్లేసుల్లో మరొక టీచర్ అక్కడికి రాకపోవడంతో మూసివేస్తున్నాం, ఇటు విద్యార్థులు రావడం లేదు. అంతేకాకుండా పాఠశాలలు కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్న నేపథ్యంలోనే పాఠశాలలు మూసేసినట్టుగానైతే అధికారులు చెప్తున్నారు. అసలు ఇవన్నీ ఇంతలా జరుగుతున్నాయి, అసలు ఆదివాసులకు విద్య అనేది అందే అవకాశాలు ఉన్నాయా, ఎట్లా ఉన్నది?
ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగేది ఒకటే, ఏంటంటే ఈ వెనుకబడిన ప్రాంతాలకు అభివృద్ధి చేస్తాం చేస్తామని అంటున్నారు. కనీసం ఆదివాసులు చదువుతున్న స్కూళ్ళలో కనీస వసతులు లేక ఇలాంటి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఏదైతే ఏజెన్సీ అని పిలుస్తున్నాం, ఏజెన్సీ బాస్ అని పిలుస్తున్నాం, ఐటీడీఏ పరిధిలో కూడా చాలా ఆల్రెడీ ఆ బడ్జెట్ కూడా దీనికి సంబంధించిన పాఠశాలలకు సంబంధించిన బడ్జెట్ కూడా వచ్చింది. ఆ బడ్జెట్ని ఎక్కడ వరకు వినియోగిస్తున్నారు, దేనికి వినియోగిస్తున్నారు, అసలు వినియోగిస్తున్నారా లేదా, దీంట్లో చాలా ప్రశ్నలు నడుస్తున్నాయి. ఎందుకంటే ఖచ్చితంగా దీనిని ఎవరైతే అసలు ఈ ఐటీడీఏ పిఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, డిటిడిఓ మేడం కావచ్చు, వీళ్ళందరికీ చాలాసార్లు మేము వినతి పత్రాలు అందించినాం. కానీ ఇంతవరకు కూడా ఈ సమస్య పరిష్కారం చేయలేదు. రానున్న రోజుల్లో ఈ ఏవైతే 43 పాఠశాలలు తెరవకపోతే మాత్రం ఆదివాసీ తుడుందెబ్బ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ధర్నాలు, నిరసన కార్యక్రమం చేసి తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దాదాపు ఇటు ఐటీడీఏకి ఫండింగ్ వస్తున్నది, 60 కిలోమీటర్ల దూరంలోనే ఇటు ఆసిఫాబాద్కు సంబంధించి కలెక్టర్ ఉన్నారు, అటు Adilabad జిల్లాకు సంబంధించి కూడా కలెక్టర్, అంటే ఇద్దరు ఐఏఎస్ అధికారులు ఉన్నారు, ఒక పీఓ ఉన్నప్పటికీ కూడా అసలు స్కూల్స్ ఎందుకు మూతపడుతున్నాయి? అసలు అంటే ఇటు ఆదివాసీ విద్యార్థులు చదువుకోవడానికి ముందుకు రావడం లేదా, లేదనుకుంటే మౌలిక సదుపాయాలు కల్పించడంలో ప్రభుత్వం వైఫల్యం అవుతున్నాయి?
ఈరోజు కొమరంభీం డిస్టిక్లో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ఇక్కడ కలెక్టర్ కావచ్చు, ఐటీడీఏ పిఓ కావచ్చు, వీళ్ళంతా మన ఆదివాసీల కొరకు పనిచేయవలసిన అవసరం ఉంది. కానీ ఈరోజు ప్రస్తుతం మన జోడేఘాటే చూసుకుంటే జోడేఘాట్లోనే దాదాపుగా 150 మంది పిల్లలుంటే ఇప్పటికీ ఒక ఇద్దరు టీచర్లు బదులైతే ఇప్పటి వరకు వాళ్ళు నియమించకపోవడము నిజంగా మా ఆదివాసీ పిల్లల మీద వీళ్లకు ఏమైనా దృష్టి ఉందా లేదా అని మేము అడుగుతున్నాము. ఎందుకంటే ఈరోజు ఆదివాసీ పిల్లలు చదువుకోవాలి, చదువులో ముందుకు రావాలని ఒక పక్క మన గురించి మాట్లాడితే ఇంకో పక్క మా మీద దృష్టి పెట్టకపోవడము ఇది నిజంగా బాధ కలిగిస్తుంది. ఎందుకంటే ఆదివాసులు అంటే ఇంత చులకననా, ఇంత ఐఏఎస్ అధికారులు మా కోసం మీరు పనిచేస్తున్నారా లేకుంటే ఎవరి కోసం పనిచేస్తున్నారని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాము.
ఆదివాసీ గుడాల్లో కూడా కనీసం రోడ్డు సౌకర్యం లేకపోవడంతో కూడా ఇటు టీచర్లు రాలేకపోతున్నామని చెప్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఈ ఆదివాసీ గుడాలకు వెళ్ళే దారుల్లో వాగులు వంకులు ఉండడం, ఇటు వర్షాకాలంలో వరద ఉధృతికి అవి ఉప్పొంగి ప్రవహించడంతో కూడా టీచర్లు వచ్చే పరిస్థితులు అయితే లేవు. ఓవైపు ఇటు ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి ఆసిఫాబాద్ నియోజకవర్గంలో ఎస్టీ రిజర్వ్డ్గా ఉంది, ఆదివాసీ నేతలే ఎమ్మెల్యేగా ఉంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అటువంటి సందర్భంలో కూడా అసలు డెవలప్మెంట్ ఎందుకు నోచుకోవట్లేదు, ప్రధాన కారణాలు ఏంది అసలు?
ఈరోజు కొమరంభీం డిస్టిక్లో వాస్తవంగా చూస్తే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు ఆదివాసులే అయినా కనీసం మా ఆదివాసుల మీద దయ అనేది లేదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మా పరిస్థితులు అధ్వానం, ఎప్పటికీ మా సమస్యలు అనేటివి పరిష్కారం అవ్వడం లేదు. ఎందుకంటే మేము చూస్తుండగానే మా కళ్ళ ముందే అది ఏ రకంగా ఉన్నామో అదే రకంగా మేము ఇప్పటికీ అలానే జీవిస్తున్నాము. కానీ ఎన్ని ప్రభుత్వాలు మారినా మా కష్టాలు అనేటివి ఇప్పటి వరకు మారడం లేదు. ఎందుకంటే ఇక్కడ ఈ డిస్టిక్లో రోడ్డు వ్యవస్థ కానీ, వైద్య వ్యవస్థ కానీ, ఇవాళ మా గూడు వ్యవస్థ కానీ, మేము ఉండే ఏ రకంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎలా ఉన్నామో అలానే ఉన్నాం. కానీ మేము చేస్తాం చూస్తామని ఒక హామీలు తప్ప ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చడం లేదని మేము ఈ సందర్భంగా చెప్తున్నాము.
ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నాం మరి? ఓవైపు ఇటు పాఠశాలలు ప్రతి ఏడు మూతపడుతున్నాయి, విద్యార్థులు స్కూళ్ళకు పోకుండా ఇటు పొలం పనులకు లేదా ఇంటి దగ్గర పనులు చేయడానికి మాత్రమే పరిమితం అవుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
ఈరోజు మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మా మీద దయ చూపాలి. మేము ఆదివాసులము, మాకు ఇంకా బయట ప్రపంచం మాకు తెలియదు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ కానీ, ఐటీడీఏ పిఓ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మన మంత్రులు కానీ మా మీద కొంచెమన్నా దృష్టి పెట్టి మా సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
దాదాపు చూడొచ్చు, ఇటు ఆదివాసీ నేతలు కానీ ఆదివాసీలు కూడా చెప్తున్నది కూడా ఒకటే, ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు తప్ప ఆదివాసీ గుడాల్లో ఉన్న పరిస్థితులు మారడం లేదు. ఆదివాసీ విద్యార్థులు కూడా చదువుకోవడానికి భరోసానైతే కల్పించడం లేదు. ఆ కల్పించకపోవడంతో ఇప్పటికే ప్రతి ఏడు కూడా పాఠశాలలు అయితే మూతపడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ ఏడాది 450 పాఠశాల గిరిజన పాఠశాలకు గాను 43 పాఠశాలను మూసివేశారు. ఖచ్చితంగా మూసివేసిన ప్రతి పాఠశాలను తెరవాలి. తెరవకపోతే మాత్రం రానున్న రోజుల్లో ఆదివాసీ సంఘాలను కలుపుకొని భారీ ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేస్తాం. తమ హక్కులను సాధించుకోవడానికి దేనికైనా సిద్ధంగా ఉన్నామనేసి ఆదివాసుల నుంచి అయితే వినిపిస్తుంది. జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా అడవి బిడ్డ సీతక్క ఉంది. ఖచ్చితంగా Adilabad జిల్లాపై ఇటు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టిన సందర్భంలో మూతబడిన ప్రతి ఒక్క స్కూల్ని ఓపెన్ చేయాలి, ఆదివాసీ గుడాలకు మౌలిక సదుపాయాల కల్పన కల్పించాలనేసి కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత కొద్ది రోజుల్లో కూడా మీరు ఇటు ట్రైబల్ స్కూల్స్ కూడా విజిట్ చేస్తున్నారు. కొన్ని స్కూల్స్లో కూడా పూర్తి స్థాయిలో ఫెసిలిటీ టీచర్స్ లేరు, స్కూల్స్లో కూడా ఫెసిలిటీ లేని సందర్భాలు అయితే ఉన్నాయి. వాటిపైన ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు మీరు?
సో ఈ రోజు కూడా నేను ఒకటి ట్రైబల్ స్కూల్లో వాంకిడిలో ఆశ్రమ్ స్కూల్లో వెళ్ళాను. సో ఆశ్రమ్ స్కూల్లో అక్కడే వాంకిడిలో, సో అక్కడ కూడా మన డ్రైనేజు, తర్వాత స్లోపు, ఒకటి రోడ్డు, సో ఆ రకంగా కొన్ని అడగడం జరిగింది. తర్వాత అడిషనల్ క్లాస్ రూమ్స్ కూడా అక్కడే పక్కన అవుతుంది. సో అడిషనల్ క్లాస్ రూమ్స్ కూడా కొంచెం స్పీడప్ చేయాలని చెప్పడం జరిగింది. సో ఈ రకంగా చిన్న చిన్న ఎక్కడెక్కడ అవసరం ఉంది అండ్ ఒక్కొక్క టీచర్స్ కూడా ట్రాన్స్ఫర్స్ వల్ల కొన్ని డిస్టర్బ్ అయ్యారు. సో వాళ్ళకి కూడా నేను పిఓ ఐటీడీఏతో మాట్లాడడం కూడా జరిగింది. ఇమీడియట్లీ ఈ వీక్లో అది కూడా ఫిల్అప్ చేసి అండ్ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారీగా కూడా ఏమేమి కావాలి దానికి కూడా ప్రత్యేకంగా వాళ్ళు ఫోకస్ పెడతా అని చెప్పడం జరిగింది. సో నేను పిఓ గారితో కాన్స్టెంట్లీ టచ్లో ఉన్నాం. సో ఇదన్నీ all these infrastructure as well as teacher issues ఏమేమి ఉన్నాయి అది కూడా సార్ట్ అవుట్ చేస్తాం.
ఉమ్మడి Adilabad జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన ఉన్నత పాఠశాలలో ఇప్పుడు దాదాపుగా 450 పాఠశాలలు ఉండగా అందులో 43 పాఠశాలల్ని క్లోజ్ చేయడమే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఓవైపు ఇటు ప్రభుత్వాలేమో గిరిజన విద్యార్థులకు ఉన్నత విద్యను అందిస్తామని చెప్తున్నప్పటికీ కూడా అకాడమిక్ ఇయర్కు సంబంధించి 43 స్కూల్స్లో టీచర్స్ బదిలీపై వెళ్ళడం, ఆ స్కూల్లోకి కొత్తగా రిక్రూట్మెంట్ చేయకపోవడంతో అయితే కొన్ని స్కూళ్ళు అయితే పూర్తి స్థాయిలో ఇప్పటికీ మూతబడి ఉన్నాయి. మరికొన్ని స్కూళ్ళలో సిఆర్టీలను నియమించి అయితే ఇటు విద్యార్థులకు విద్యా బోధన చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వాస్తవానికి గిరిజన ఉన్నత పాఠశాలలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, అక్కడ ఎటువంటి సమస్యలు నెలకొని ఉన్నాయి అనేది మనతో మాట్లాడడానికి మాణిక్యపూర్కు చెందినటువంటి కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, దాదాపుగా గత ప్రతి ఏడాది కూడా గిరిజన ఉన్నత పాఠశాలలు అయితే ఇటు క్లోజ్ అవుతూ వస్తున్నాయి. అసలు ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి స్కూళ్ళలో? స్కూల్
వాస్తవానికి కూడా ఈ ఆశ్రమ్ స్కూల్స్ కావచ్చు, ఈ ఆదివాసీ ప్రాంతాలలో ఉన్న స్కూళ్ళ పరిస్థితి ఎట్లా ఉన్నది కదనంటే, ఎవరికి పుట్టిన కొడుకురా వెక్కి వెక్కి ఏడుస్తున్నట్టుగా ఉన్నది. ప్రతిసారి గ్రామాలు మారినప్పుడల్లా, జిల్లాలు మారినప్పుడల్లా ఈ పాఠశాలను తగ్గించడం జరుగుతుంది. సరి అయినటువంటి రిక్రూట్మెంట్ లేక ఈ ఉపాధ్యాయులను తగ్గించడం, బదిలీలు కావచ్చు, ప్రమోషన్లు కానీ కావచ్చు, చేసినప్పుడల్లా ఇక్కడ ఇంటీరియర్లో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి బదిలీ టీచర్సు బదిలీల మీద కావచ్చు, ప్రమోషన్ల మీద కావచ్చు, ఇతర ప్రాంతాలకు వెళ్ళిన తర్వాత వెంటనే ఇక్కడ ఖాళీలు ఏర్పడుతున్నాయి. ఈ ఖాళీలను సత్వరమే పూర్తి చేయాల్సినటువంటి ప్రభుత్వ అధికారులు మీనమేషాలు లెక్కియడం వల్ల వాస్తవంగా ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులకు వేరే పాఠశాలలో చదవలేక, ఈ పాఠశాలలో ఏమో ఉపాధ్యాయులు వెంటనే రిక్రూట్మెంట్ చేయకపోవడం వల్ల కొంత విద్యకు నష్టం జరుగుతుంది. ఇది ఇప్పుడే కాదు, గత 20 సంవత్సరాల నుంచి ఈ తిర్యాని మండలంలో 140 పాఠశాలలు ఉన్నాయి. అది రాను రాను ఈరోజు 68 పాఠశాలలకు కుదించడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం వాస్తవానికి ఏటా జనాభా పెరుగుతున్నప్పుడు పాఠశాలను కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. కానీ జనాభా అయితే పెరుగుతుంది, కానీ ఉద్యోగస్తులను కావచ్చు, ఉపాధ్యాయులను రిక్రూట్మెంట్ చేయడం లోపల ప్రభుత్వాలు తగ్గిస్తుంది. అదేవిధంగా పాఠశాలలను కూడా కుదించుకుపోవడం వల్ల వాస్తవానికి కొన్ని చోట్లలో సకాలంలో విద్య అందుతుంది, కొన్ని చోట్లలో మరీ మారుమూల ప్రాంతాలలో అందకుండా వాళ్ళు ఎటు కాకుండా పశువుల కాపరులుగా మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో అధికారులు, సంబంధిత అధికారులు సంఖ్యతో ప్రమేయం లేకుండా తప్పనిసరిగా ప్రతి పాఠశాలలో కూడా టీచర్లను రిక్రూట్మెంట్ చేసినప్పుడు మాత్రమే ప్రతి ఒక్కరికి విద్య అందుతుంది. దేశం కూడా, రాష్ట్రం కూడా, అదేవిధంగా గ్రామాలు కూడా అభివృద్ధి చెందే అటువంటి అవకాశం ఉంటుంది.
దాదాపు ఇటు ఓవైపు గిరిజనులకు సంబంధించి, ఆదివాసులకు సంబంధించి స్పెషల్ డిఎస్సిని ఏర్పాటు చేయాలి, ఇటు రిక్రూట్మెంట్ కూడా చేయాలనే వాదన అయితే బలంగా వినిపిస్తుంది కొద్ది రోజుల నుంచి. సో అసలు గత కొద్ది రోజులకు కూడా ఇటు రిక్రూట్మెంట్ లేదు, ఉన్న టీచర్స్లను కూడా బదిలీ పైన తీసివేయడంతో ఇటువంటి పిల్లలకు నాణ్యమైన అయితే విద్య అందుతలేదు. 2-3 గ్రామాలకు కలిపి ఒకే స్కూల్లో ఉండడం వల్ల కూడా ఇబ్బందులు అయితే ఏర్పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ఆ స్కూల్లో ఎటువంటి పరిస్థితులు ఉంటున్నాయి అంటే ఇటు టీచర్స్ తక్కువ ఉంటున్నారు, ఇటు స్ట్రెంత్ కూడా 2-3 స్కూల్స్ మెర్జ్ చేయడం వల్ల కూడా ఈ స్కూల్లో విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది, టీచర్స్ మాత్రం తక్కువ మొత్తంలో ఉన్న పరిస్థితులు అయితే ఉంటున్నాయి. ఎట్లా ఉన్నాయి అటువంటి పరిస్థితులు?
వాస్తవం మీరు చెప్పింది సార్. వాస్తవానికి బదిలీలు, ప్రమోషన్లతోటే కాకుండా కొంతమంది టీచర్లు ఇతర వ్యాధులతో మరణించడం వల్ల, అదేవిధంగా ఇదే కాకుండా వేరే ప్రాంతాలలో బదిలీపై వెళ్ళిన తర్వాత ఆ స్థానాలలో వేరే చోటు నుంచి వచ్చేటువంటి వాళ్ళు తగ్గిపోతున్నారు. ఇక్కడ రావడానికి ఉత్సాహం చూపట్టడం లేదు. రెండవది, ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి వాళ్ళను సర్దుబాటు ఏమైనా చేస్తున్నారా అని అంటే అంత త్వరగా సర్దుబాటు చేయడం లేదు. అధికారులు కూడా వాస్తవానికి ప్రమోషన్లు కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కానీ చేసిన తర్వాత వాళ్ళ ప్లేస్లలో వెంటనే ఖాళీలు ఏర్పడతాయి. అది ఇమ్మీడియట్లీ వాళ్ళు చేసుకొని దాన్ని ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళపైన ఉన్నది. కానీ వెంటనే చేయకపోవడం వల్ల ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు వేరే స్కూల్స్లలో వెళ్ళలేరు, అదేవిధంగా ఇక్కడే ఉండలేరు. రెండవది ఇంకొకటి కూడా చాలా చిన్న పిల్లలు, వీరు ఆశ్రమ్ స్కూల్స్లలో కావచ్చు, ఇతరత్ర స్కూల్స్లలో కావచ్చు ఉన్నప్పుడు వాళ్ళ వ్యక్తిగత పరిశుభ్రత కావచ్చు, అదేవిధంగా వాళ్ళ యొక్క పుస్తకాలు తీసుకోవడం కావచ్చు, వేరే ప్రాంతానికి వెళ్ళి ఉండడానికి ఆదివాసీ పిల్లలు అంతా ఉత్సాహం చూపెట్టడు. అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా చిన్న పిల్లలను ఎక్కడో వదిలిపెట్టాలంటే వాళ్ళకు కూడా కొంత ఇబ్బందిగా ఉంటుంది. దీని మూలంగా పాఠశాలలు వాస్తవానికి కూడా పెంచాలి. అదేవిధంగా ఆశ్రమ్ స్కూల్స్ దగ్గర ఉన్నటువంటి దాంట్లో పట 3వ తరగతి నుంచి పిల్లలను తప్పకుండా ఆ పాఠశాలలో చేర్చాలని అనడం వల్ల ఈ చిన్న చిన్న ప్రైమరీ స్కూల్స్లలో అంతంత మాత్రం ఉన్నటువంటి స్కూల్స్ కూడా పిల్లలు చాలా పర్సంటేజ్ చాలా తగ్గుతుంది. కాబట్టి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏంటంటే పేద పిల్లలకు విద్యను అందించాలంటే తప్పనిసరిగా టీచర్ ఉండాలి. కానీ టీచర్ అనేది పిల్లల రేషియోతోటి టీచర్లను రిక్రూట్మెంట్ చేయాలనే ఆలోచన ఈ వెనుకబడిన ప్రాంతాలలో, అందులో ముఖ్యంగా ఈ ఏజెన్సీ ప్రాంతాలలో దాన్ని పాటించకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాం.
దాదాపు గత ప్రభుత్వంలో కూడా 10 ఏళ్లలో వందలకు పైగా ఇటు స్కూల్స్ అయితే మూతపడ్డాయి. ఇప్పుడు కూడా ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా స్కూల్స్ మూతవేతన అయితే ఆగడం లేదు. ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు మరి మీరు?
తప్పనిసరిగా సార్, ప్రభుత్వం ఏంటంటే 20 మంది పిల్లలు ఉండేది ఉంటే ఇద్దరు టీచర్లు ఉండాలి అని చెప్పేసి ఇంతకుముందు ఒక కండిషన్ ఉండే. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 20 మంది పిల్లలు ఉంటే కాదు, 20 మందికి తక్కువ ఉన్నా కూడా ఇద్దరు టీచర్లను రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పేసి చెప్తుంది. అది చెప్పిన దాని ప్రకారంగా మరి రిక్రూట్మెంట్ చేస్తుందా లేదా అని చెప్పేసి వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దాదాపు గత 2017 ఆర్ 18 నుంచి డిఎస్సి రిక్రూట్మెంట్స్ అనేటే లేవు. దాని మూలంగా అంతకుముందే వేకెన్సీస్ చాలా ఉన్నాయి, ఖాళీలు ఖాళీగానే ఉన్నాయి. దాంతోపాటు కొంతమంది రిటైర్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇతర వ్యాధులగ్రస్తుల మూలంగా చనిపోవడం వల్ల వాళ్ళ ప్లేసెస్లలో ఖాళీగానే ఉన్నాయి. అయితే ఈ ఖాళీగా ఉన్నటువంటి ప్లేస్లలో టెంపరీగా అవుట్సోర్సింగ్ ద్వారా సిఆర్టీలను రిక్రూట్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇంటీరియర్ ప్లేసెస్లలో ఈ సిఆర్టీలు కూడా రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. రెండవది ఏంటంటే ఇక్కడనే స్థానికంగా ఉండేటువంటి వాళ్ళని కనుక రిక్రూట్మెంట్ చేస్తే వీళ్ళు ఇక్కడ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కడో దూరం ఉన్నటువంటి వాళ్ళని ఈ ప్రాంతాలలో రిక్రూట్మెంట్ చేస్తే వాళ్ళకి సరి అయినటువంటి వేతనం సకాలంలో రాక, ఇక్కడ సరి అయినటువంటి ఉండాల్సినటువంటి ఫెసిలిటీస్ వాళ్ళకు లేక వాళ్ళు కూడా రావడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం కొన్ని నిబంధనలను సడలించి తాత్కాలికంగా కాకుండా ఇక్కడ ఉండేటువంటి స్థానికులతోటే విద్యా బోధన నడిపించడానికి కావలసినటువంటి అర్హతలు ఉన్నటువంటి వారిని వెతుక్కొని వారిని ఆ ప్రాంతాలలో కనుక ఇచ్చేసింది ఉంటే కొంతమేరకు పిల్లలకు న్యాయం చేకూర్చేటువంటి అవకాశం మాత్రం ఉంది.
మనతో పాటు కొంతమంది సిఆర్టీలు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసు. సార్ చెప్పండి, ఎన్నేళ్ళుగా మీరు ఇక్కడ చేస్తున్నారు, ఎట్లా ఉంది పరిస్థితి, సకాలంలో మీకు జీతం వస్తుందా, ఎట్లా ఉన్నది?
మేము 2023 ఆగస్టు నెలలో రిక్రూట్ అయినాం సార్. మాకు ప్రతి 3 నెలలకు ఒకసారి జీతం వస్తుంది. అప్పటి నుండి అప్పటి వరకు వేతనాలు లేక కొంచెం ఇబ్బందితో అంటే ఉండవలసి వస్తుంది.
లైక్ ఇటు నుంచి దూర ప్రయాణాలు చేయడానికి కానీ, ఈ మారుమూల ప్రాంతాల్లో చేయడానికి ఆటోలు సౌకర్యం లేకపోయినా ఏదో ఒక రకంగా ఇన్ని సంవత్సరం నుండి నెట్టుకొని వస్తాను సార్. కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఎదురైనా కానీ మా సమాజంలో మా పిల్లలకు విద్యా బోధన చేయాలనే ఆలోచనతోటి దూరభారమైనా కానీ వచ్చి పిల్లలకి చేయడానికి కూడా మేము పిల్లలకి విద్యా బోధన చేయడానికి వెనక్కి పోనటువంటి పరిస్థితి. మాకు సకాలంలో వేతనాలు అందిస్తే ఇంకా మెరుగ్గా విద్యా బోధన చేయడానికి ఆస్కారం ఉంటుంది సార్.
స్కూల్స్ను మూసివేస్తున్నారు, పిల్లలు తక్కువ ఉన్నారనే సాకు కూడా చూపెడుతున్న సందర్భాలు అవుతున్నాయి. గిరిపుత్రులకు నాణ్యమైన విద్య అందాలంటే ఎటువంటి చర్యలు చేపడితే వాళ్ళకి నాణ్యమైన విద్య అందుతుందని మీరు అనుకుంటారు?
సార్, మా గిరిపుత్రులకు ముందుగా నాణ్యమైన విద్య అందాలని లక్ష్యం నెరవేరాలంటే ఇందాక మిత్రుడు చెప్పినట్టు దూర ప్రాంతాల నుంచి ఈ సిఆర్టీలను గత నాకు తెలిసి 2012లోనే మా ఏజెన్సీ డిఎస్ అన్నది క్లోజ్ అయిపోయింది. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో 2014 నుంచి ఇక్కడ ఏజెన్సీలో రిక్రూట్మెంట్ అయ్యేది ఐటీడీఏ ద్వారా రిక్రూట్మెంట్ అయ్యే స్పెషల్ ఐటీడీఏ డిఎస్సి అది కాస్త హైదరాబాద్కు తరలి వెళ్ళిపోవడం వలన ఇక్కడ వెనువెంటనే మాకు ఖాళీలు ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో త్రూ ఐటీడీఏ పిఓ ద్వారా కానీ లేదా లోకల్ డిటిడబ్ల్యూ ద్వారా కానీ ఏర్పాటు చేసే సిఆర్టీలు, గతంలో స్పెషల్ విద్యా వాలంటీర్లు, పార్ట్ టైం టీచర్లు అని చెప్పేసి గతంలో రిక్రూట్మెంట్ చేస్తుండే సార్. అది కాస్త అవకాశం లేక ఇప్పుడు ఈ రిటైర్మెంట్ అవ్వడము లేదా అనారోగ్యాల పాలైపోయి వాళ్ళు లాంగ్ లీవ్లు పెట్టడం కానీ లేదా ఇతర ప్రాంతాలకు ప్రమోషన్ బదిలీలో వెళ్ళిన ప్లేసుల్లో అడ్జస్ట్మెంట్ చేయాలంటే ఆల్రెడీ ముందుగానే గత 10-12 సంవత్సరాల నుంచి రిక్రూట్మెంట్ లేక చాలా మూతబడి స్కూల్స్ కొన్ని స్ట్రెంత్ లేక మూతబడ్డాయి, కొన్ని పోస్టులు లేక మూతబడి ఉన్నది వాస్తవమే. వీటికి న్యాయం జరగాలనుకుంటే తప్పనిసరిగా అంటే నా యొక్క ఆలోచన ఒక ముందు గిరిపుత్రులకు ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనుకుంటే చాలామంది ఇప్పుడు నిరుద్యోగులుగా చదువుకొని గ్రామాల్లో ఉంటున్నారు. మహిళలు కానీ పురుషులు కానీ ఉన్నారు. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అదే గతం ఎక్కడనో భర్తీ ద్వారా సుదూర ప్రాంతాల నుంచి భర్తీ ఇక్కడ వస్తే వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఇంతకుముందు అన్నట్టు 4 నెలలు 6 నెలలు అవుతున్నది ఒక్కొక్కరికి వేతనాలు రాక. అయినా కానీ తప్పనిసరి పరిస్థితిలో వాళ్ళ యొక్క భార్య పిల్లలను పోషించడానికి తంటాలు పడుతూ నెట్టుకొస్తున్న మాట వాస్తవమే. అయినా ఇంకా ఈ ఇద్దరున్న కాడ ముగ్గురున్న కాడ స్ట్రెంత్ ఉన్న తప్పనిసరి పరిస్థితిలో మేము పై అధికారుల సూచనల మేరకు వేరే పాఠశాలకు సర్దుబాటు చేయడం జరుగుతుంది. అలా అయిన సందర్భంలో అక్కడి పిల్లలకు కూడా అన్యాయమే జరుగుతుంది కదా. కావున వెంటనే దీనికి సొల్యూషన్ లోకల్గా చదువుకున్నటువంటి యువతకు ఇది కొన్ని మినహాయింపులు ఇచ్చి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళని స్పెషల్ విద్యా వాలంటీర్లా లేకపోతే ఈ మధ్యన అకాడమిక్ ఇన్స్ట్రక్చర్స్ నియమించబోతున్నామని చెప్పేసి వార్తాపత్రికలో వచ్చింది కదా, దాన్ని కనుక వెంటనే అమలు పరిచి స్థానికులకే, ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మంగి గుండాల ఉంది, తిర్యాని మండల కేంద్రం నుంచి 20-25 కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వెళ్ళాలి, కాలినడకలు, అది కూడా ఆటో వెళ్ళదు, బైకు వెళ్ళదు, ఏమీ వెళ్ళదు. అలాంటిది ఇక్కడి ఈ ప్రాంతం వాళ్ళు ఆ పక్కన ఉన్నటువంటి mandal head quarter, GP head quarter ఉపాధ్యాయుడు అయితేనే వెళ్ళగలుగుతాడు తప్ప బయట నుంచి వెళ్ళే పరిస్థితి లేదు. ఇటీవల మొన్నట్లనే ఫారెస్ట్ అధికారులు కూడా తిరిగి హెచ్చరికలు జారీ చేస్తున్నారు, పులులు తిరుగుతున్నాయని చెప్పేసి. ఒంటరిగా వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి ఎవరైతే స్థానిక యువతకు ఇటు ఉపాధి అవుతుంది, అటు మా పిల్లలకి మంచి నాణ్యమైన విద్య అందించడానికి వెనువెంటనే ఇప్పుడున్న ఖాళీలు ఎక్కడైతే ఏర్పడ్డాయో బదిలీలు ప్రమోషన్లలో అక్కడ స్థానిక యువతకు, చదువుకున్న యువతకు గనక అవుట్ సోర్సింగ్ లేకపోతే కాంట్రాక్ట్ బేసిస్లో ఇచ్చినట్టయితే తాత్కాలిక ఉపశమనం వచ్చే డిఎస్సి వచ్చే పర్మనెంట్ ఉద్యోగులు రావడానికి ముందుగా తగు చర్యలు చేపడితే మా గిరిజన పిల్లలకి తప్పకుండా న్యాయం జరుగుతుంది సార్. ఆ దిశగా పై అధికారులు, ప్రభుత్వం ఆలోచించినట్లయితే ప్రస్తుతం మా పిల్లలకి నాణ్యమైన విద్యను అందే అవకాశం ఉంది సార్.
దాదాపు ఇటు చూడొచ్చు, ఇటు స్థానికులు కానీ సిఆర్టీ టీచర్లు కానీ చెప్తున్నది ఒకటే, 2012 తర్వాత పూర్తిగా ఆ స్పెషల్ డిఎస్సి అయితే లేకుండా చేశారు. ఇప్పటి వరకు డిఎస్సి రాలేదు, రిక్రూట్మెంట్ కూడా చేయలేదు. ఉన్నటువంటి టీచర్లు బదిలీపై వెళ్ళడంతో అయితే గిరి విద్యార్థులకైతే ఇబ్బందులు అయితే తప్పడం లేదు. సిఆర్టీలను ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చినా కూడా వాళ్ళకి సకాలంలో ఇటు జీతాలు ఇవ్వకపోవడంతో కూడా వాళ్ళు ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా పునరాలోచన చేయాలి. స్థానికంగా విద్యను అభ్యసించి ఎలిజిబుల్ అయిన క్యాండిడేట్లు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి సిఆర్టీలుగా ఇవ్వకపోవడంతో అయితే ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన సిఆర్టీలు అయితే ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా మళ్ళీ డిఎస్సి వేసి రిక్రూట్మెంట్ చేసేలోగా స్థానికులకు అవకాశం కల్పించాలి. అంతేకాకుండా ఏదైతే మూసివేతకు సిద్ధమైనటువంటి 43 పాఠశాలలో ఇప్పటికీ కొన్ని పాఠశాలకి సిఆర్టీలో నియమించినప్పటికీ కూడా ఇంటీరియర్ ప్లేస్లకి వెళ్ళాలంటే కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఖచ్చితంగా ఆ ఇంటీరియర్ ప్లేస్లో స్థానికులకు అవకాశం కల్పించి గిరిపుత్రులకు విద్యను అందించే దిశగా చర్యలు తీసుకోవాలి. స్థానికంగా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్తో పాటు పిఓ కూడా గిరి పాఠశాలపై ప్రత్యేక దృష్టి పెట్టి అక్కడ పర్మనెంట్ టీచర్లను రిక్రూట్మెంట్ చేసే దిశగా అడుగులు వేయాలనేసి కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ఇటు ఏజెన్సీకి సంబంధించి కూడా ఏజెన్సీ డిఈఓ లేని పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి పాఠశాలలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవాలంటే కూడా ఖచ్చితంగా ఏజెన్సీ డిఈఓని నియమించాలి అనేసి ఇటు డిమాండ్ అయితే వినిపిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది ఉమ్మడి Adilabad జిల్లా వ్యాప్తంగా గిరి పాఠశాలలు మూసివేతతోటి ఏర్పడుతున్న ఇబ్బందులపై inews అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్. మళ్ళీ మనం మరొక గ్రౌండ్ రిపోర్ట్లో కలుద్దాం.